మేకప్, ముఖం అంతా మేకప్ మూసుకుంటుందో, లిప్టిక్ వేసేసుకుంటుంది, అంటే కోతిమూతిలాగా వేసుకొని ఓ ఆరాధన చేసేస్తున్నాం, ఎగరండి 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 అంటే వీళ్ళు ఎగురుతున్నారు, అల్లరి చేస్తున్నారు. అల్లరి ఆరాధన కాదు. నువ్వు ఆరాధన చేస్తుంటే నీ మనసు దేవునితో కలిసిపోవాలా. దేవుని స్తోత్రం. దేవుని మనసు నీలో కలిసిపోవాలి. హల్లెలూయా. అదే ఆ నీలో నేను, నీలో నాలో నీవు, నీలో నేను, నాలో నీవు కలిసిపోవాలా. అంతేకాని ఉద్రేకాలతో ఎగురుతున్నారు అంటే చండాలమైన డ్రెస్సులు వేస్తున్నారు. ఇక్కడ వరకు జుట్టులు, అది లోకంలో నేను ఎప్పుడో ఫ్యాషన్ చేశాను, అవి చేస్తున్నారు ఆరాధికులు అంటే వాళ్ళు. అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? అవి తీసుకొస్తున్న వాళ్ళకి బుద్ధి లేదు. ఈ పాస్టర్లు అబ్బాబోయ్ బాబు పెద్ద అయ్యగారు వచ్చేస్తున్నారు, అయ్యి బాబు ఆరాధకురాలు వచ్చేస్తున్నారు, అదే కోతి బుద్ధి తీసుకొస్తున్నాడు ఆరాధకురాలు. అది అదేమి ఇక్కడ కూర్చొని ఏమంటే లిప్టిక్లు పాముకుంటూ ఉంటుంది, మేకప్ చూసుకుంటూ ఉంటుంది ఫోన్లో. వాళ్ళ ఆరాధకుల నీకు ఆత్మీయులను తీసుకురా. ఆడ నల్లగా ఉన్నా పర్లేదు, ఆవిడ నల్లగా ఉన్నా పర్లేదు, దేవుని స్తోత్రం. వాళ్ళు పుట్టుగా ఉన్నా పర్లేదు, వాళ్ళు ముక్కు తప్పుడు ముక్కు అయినా పర్వాలేదు. నీకు అందగతులు కాదు నువ్వు తీసుకురావటం, సెలబ్రిటీలు కాదు నువ్వు తీసుకురా, ఆత్మీయురాలని ఆత్మీయుల్ని తీసుకురండి. దేవుని స్తోత్రం. అలా ఆరాధిస్తుంటే ఆరాధనలో మనం కలిసిపోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. అవసరమైతే ఆరాధనలో దేవుడు మనలను కదిలిస్తున్నప్పుడు కదలండి, ఏం పర్వాలేదు అది. అంతేగాని ఎక్కిలింతలు, డ్యాన్సులు, ఏమంటే అరుపులు ఈ కాదు ఆరాధన అంటే. ఆత్మతో కూడిన అరుపు, ఆత్మతో కూడిన కేక, ఆ కేక బాగుంటుంది. దేవుని స్తోత్రం. ఆత్మతో కూడిన కేక బాగుంటుంది. హల్లెలూయా. అంతేకాని నీ బొంగురు గుర్తు అరిసే కేక అది. హల్లెలూయా.